హాయ్ అండి, welcome back to our channel. నేను మీ రాజేశ్వరి. టుడే ప్రిపరేషన్ వచ్చేసి ఇలా బోటి ఫ్రై అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ప్రిపేర్ చేసిన వీడియోని మీకు పోస్ట్ చేయడం అయితే జరిగింది. చూడండి, బోటి అనేది అసలు ఎన్నడూ చేయని వాళ్ళు కూడా ఈ వీడియో చూసినట్లయితే చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి, మనకి బోటి అనేది చాలా కరకరలాడుతూ మనకి చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చేస్తుంది. ఇదే స్టెప్స్తో అందరూ ప్రిపేర్ చేసినట్లయితే చాలా అంటే చాలా టేస్ట్తో చాలా మనకి అసలు నోట్లో పెడితే కరకరలాడుతూ వచ్చే విధంగా నేనైతే వీడియో చూపించడం జరిగిందండి. చూడండి, ఈ విధంగా కావాలనుకుంటే నా వీడియో అయితే మొత్తం ఎండ్ వరకు స్కిప్ చేసేసుకోకుండా వీడియో అయితే చూసేయాలండి. అందుకోసం మనం ఒక బోటిని అయితే తీసుకొచ్చుకుంటాం కదా, ఇలా తీసుకొచ్చుకొని మనం క్లీన్ వాటర్తో కడుక్కున్న తర్వాత బాగా ఈ హీట్ వాటర్ అనేది మనం గ్యాస్ మీద ఆన్ చేసేసుకొని ఇలా మొత్తం బాగా ఉడకపెట్టుకున్న తర్వాత పైది మొత్తం తీసేయాలండి. అదంతా బ్లాక్దంతా తీసేసుకోవాలి. మనకి కొద్దిగా వస్తుంది, కొద్దిగా రాదు కాబట్టి అది చూసేసుకొని చాలా బాగా మొత్తం ఎంతవరకైనా కూడా చాలా వరకు తీసేయడం అయితే మనకి చాలా హెల్త్ హెల్త్కి మంచిదనమాట. ఈ విధంగా మొత్తం మనం తీసేసుకొని వీటిని సన్న సన్న పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. నేనైతే మొద్దు మీద, మా చికెన్ షాప్ కాబట్టి మొద్దు మీద కట్ చేసేసాను. మీరు నార్మల్గా చెక్క ఉన్న చెక్క పెట్టేసుకొని కట్ చేసేసుకోవచ్చు అండి. చాకుతోటైనా నార్మల్గా మొద్దు మీద కట్ చేయడం వల్ల మనకి పీసెస్ అయితే చాలా అంటే చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఈ విధంగా ప్రిపేర్ అయిన తర్వాత నేనైతే వీటిని మళ్ళీ క్లీన్ చేసేసుకున్నానండి. చాలా అంటే చాలా బాగా ప్రిపేర్ చేసేసుకో క్లీన్ చేసేసుకోవాలి, ఎందుకంటే దాంట్లో డస్ట్ అనేది చాలా ఉంటుంది కాబట్టి. ఈ విధంగా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ముకుల్లో ఆయిల్ పోసేసుకొని జీలకర్ర అలాగే ఎండుమిర్చి పసుపు అయితే యాడ్ చేసేసాను. ఈ మూడు మాత్రమే యాడ్ చేసేసుకోవాలి. అల్లం అనేది ఫస్ట్లో అస్సలే యాడ్ చేయకూడదు ఏ కర్రీ అయినా. ఈ విధంగా మూడు యాడ్ చేసేసుకున్న తర్వాత నేను అలాగే బోటిని కూడా మొత్తం వాటర్ అనేది తీసేసి ఈ విధంగా వేసేసుకొని మొత్తం అది మనకి పసుపు అంతా క కలిసేంత వరకు బాగా కలుపుకుంటున్నాను. పసుపు అండ్ ఆయిల్ అనేది ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనకి ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. ఈ ఫ్రై విధానం మాత్రం మనం మూత మాత్రం అస్సలు పెట్టకూడదు. మూత పెట్టినట్లయితే మీకు కర్రీ అనేది ఫ్రై అనేది చాలా ఫ్రై అనేది చాలా బాగా రాదనమాట. అందుకోసం మూత పెట్టకుండా ఇదే విధంగా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసేసుకోండి. మీకు ఫ్రై అయ్యే కొద్దీ వాటర్ అనేది పోయేసి ఆయిల్ అయితే ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఆయిల్ అనేది ఇంక్రీజ్ అయినా కూడా దాంట్లో ఆయిల్ మొత్తం దానికే సెట్ అవుతుందండి. మనం ఏం ఆయిల్ బయటికి తీయని అవసరం లేదు, అలాగని పోయిన అవసరం లేదు. స్టార్టింగ్లో పోసిన ఆయిలే సరిపోతుంది అనమాట. ఇప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. మనకి కర్రీ మొత్తం ఆ విధంగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనకి ఆయిల్ మొత్తం నురగలాగా వచ్చిన తర్వాత దీంట్లో నేనైతే సాల్ట్ యాడ్ చేసేసాను. ఇలా ఫ్రై అయిపోతేనే మనకి ఈ ఫ్రై అనేది చాలా మనకి గట్టిగా తింటే నోట్లో కరకరలాడుతూ రావాలంటే మీరు ఇదే విధంగా ఇదే పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసినట్లయితే చాలా అంటే చాలా బాగా ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి అల్లాన్ని అయితే యాడ్ చేస్తున్నానండి. అల్లం యాడ్ చేసిన తర్వాత మనకి నురుగు అనేది పోతుంది చాలా వరకు. ఈ విధంగా యాడ్ చేసుకొని చా మొత్తం బాగా కలుపుకుంటూ మనం ఫ్రై చేసేసుకోవాలి. ఈ అల్లం పచ్చివాసన అనేది మొత్తం పోతుంది అన్నమాట. చూడండి, అలా మొత్తం బాగా కలుపుకుంటే మన నురుగ పోతుంది. చూడండి, ఈ విధంగా మనకి నురుగైతే మొత్తం కంప్లీట్ అయిపోతుంది. అల్లం వేసామంటే ఇక నురుగు అనేది ఉండదన్నమాట. ఈ విధంగా మనం కలుపుకోవాలి. ఫ్రై కూడా కనబడుతుంది కదా, ఇంక కొద్దిగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. చూడండి, మొత్తం పోయింది, నురుగైతే వెళ్ళిపోయింది. ఇప్పుడు మంటను మాత్రం మనం ఎప్పుడైనా ఇది బోటి ఫ్రై కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసేసుకోవాలి. స్టార్టింగ్లో మాత్రం కొద్దిగా పేలుతుంది అనమాట. అలా పేలినప్పుడు మీరు నార్మల్గా మూత పెట్టేస్తాం అనేది ఏమి ఉండదు. మూత పెట్టకుండానే లైట్గా కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే కారం అనేది యాడ్ చేస్తున్నాను. మీరు మీ క్వాంటిటీని బట్టి మీరు యూజ్ చేసే కారాన్ని ఏ విధంగా యూజ్ చేశారో సాల్ట్ అయినా కారం అయినా పర్ఫెక్ట్గా వేసుకున్నట్లయితే కర్రీ అనేది సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఏ విధంగా మనకి టేస్ట్ అనేది ఇగ్నోర్ కాకుండా ఉంటుంది. ఇదిగోండి, మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. మసాలా విత్ ధనియాల పొడి అనమాట. ఇది టూ మిక్స్ చేసేసుకొని మేమైతే ఇంట్లో ప్రిపేర్ చేస్తాము. ఈ విధంగా ప్రిపేర్ చేసిన దాన్ని నేనైతే వేసేసుకొని కలుపుకుంటున్నానండి. ఇలా మనకి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ప్రిపేర్ చేసి వీడియో ఎలా ఉన్నదో, టేస్ట్ ఎలా ఉన్నదో చూ నాకు కామెంట్ రూపంలో తెలపొచ్చండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.